పాఠశాల విద్యాశాఖకు సంబంధించి సమగ్ర శిక్ష అభియాన్ సిబ్బంది 7 కేడర్లకు చెందినటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి అంటే సుమారు 25,000 మంది సమ్మె పిలిపించి సమ్మెలోకి దిగారు. అంటే 4.5 ఏళ్ల కాలంలో 2017 తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంకి వచ్చిన 4.5 ఏళ్ల కాలంలో వీళ్ళ జీతాలలో ఏ రకమైనటువంటి మార్పు లేదు, సౌకర్యాలలో ఏ రకమైనటువంటి మార్పు లేనటువంటి పరిస్థితి. ఇలాంటి అనివార్యమైనటువంటి పరిస్థితిలో ఎన్నో పోరాటాలు, ఎన్నో రిప్రజెంటేషన్ చేసినప్పటికీ కూడా అధికారులు కానీ, మంత్రి కానీ, రాష్ట్ర పాలకుడు కానీ స్పందించినటువంటి పరిస్థితిలో అనివార్యంగా ఈ సమ్మెలోకి దిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ సమ్మెకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన పరిస్థితి ఉంది. ఈ సమ్మె చేస్తున్న వాటి పట్ల సానుభూతితో వ్యవహారం చేసి వీళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి. నువ్వు ఒకటి పరిష్కారం చేస్తావా, రెండు పరిష్కారం చేస్తావా, ప్రధానమైన సమస్య. ఈ రోజున 4 నెలలుగా జీతాలు బకాయి పడింది. అనేకమైనటువంటి పోరాటాలు చేసిన తరంలో 2 నెలల జీతం మాత్రం చెల్లింపు చేయడం అనేది జరిగింది. మళ్ళీ 4 నెలల బకాయిలు పెడతా ఉన్నారు. ఈ రకమైనటువంటి పద్ధతులు జీతాలే చెల్లించలేనటువంటి ఈ ప్రభుత్వం, ఈ సమస్యలు ఆ రకంగా నానబెడుతున్నటువంటి ప్రభుత్వం ఈ సమ్మె సందర్భంగా మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ రోజున వీళ్ళందరూ కూడా సమ్మెలోకి దిగారు. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలతో మిమ్మల్ని పీకేస్తాం, మిమ్మల్ని తీసేస్తాం, ఈ రకమైనటువంటి అణిచిపెట్టేస్తాం, మా లా అండ్ ఆర్డర్ తీసుకొస్తాం, ఇక్కడ టెంటలు వేయలేను, టెంటలు పీకేస్తాం, ఈ రకమైనటువంటి పద్ధతిలో ఈ వైఖరి సరికాదని చెప్పి ప్రభుత్వానికి చెప్పదలిచింది. అటు అంగన్వాడీ సమస్య అయినా లేకుంటే ఇటీవల ఈ యొక్క సమగ్ర శిక్ష సిబ్బంది సమస్యలు అయినప్పుడు కూడా ఈ మంత్రి, ఈ ప్రభుత్వం, ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి జోక్యం చేసుకోవాలి, కనీసమైనటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్న పీడిఎఫ్ తరఫున ఈ పోరాటానికి మద్దతు తెలియజేస్తున్నాం.